అగనంపూడి సిడబ్ల్యూసీలో Kasimkota division AP EPDCL executive engineer S Ramakrishna ఆధ్వర్యంలో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథి ఎస్ రామకృష్ణ ప్రసంగిస్తూ పర్యావరణం కాపాడాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ఈ పథకానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. 1 కిలో వాట్ సోలార్ రూఫ్టాప్ ఏర్పాటు సామర్థ్యంపై సుమారు 120 యూనిట్లు ఉత్పత్తి, వినియోగదారునికి ప్రస్తుతం వస్తున్న బిల్లు 1000 రూపాయలు. సోలార్ ఏర్పాటు తర్వాత వచ్చే బిల్లు 338 రూపాయలు. ఏడాదికి 8,000 రూపాయలు ఆదా వినియోగదారునికి ఉంటుంది. దీనిపై ప్రభుత్వ రాయితీ 30,000 రూపాయలు ఇస్తుంది. కావున విద్యుత్ వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఈ పథకంపై ఎటువంటి సందేహాలు ఉన్నా స్థానిక విద్యుత్ కార్యాలయంలో అడిగి తెలుసుకోవచ్చని అన్నారు. ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుండి అగనంపూడి ప్రాంతం అర్బన్ ఏరియాలో ఉన్నందున మాకు సోలార్ ఇవ్వమని స్థానిక పురప్రజల తరపున అడగడం జరిగింది. మరి నేడు మాకు సోలార్ ఏర్పాటు చేస్తామని విద్యుత్ అధికారులు చెప్పడంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తపరిచారు. స్థానిక అఖిల పక్షాల తరపున అగనంపూడిలో ప్రత్యేక ఇండోర్ సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలని ఈఎస్ రామకృష్ణకు వినతి పత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. డిప్యూటీ ఈఈలు DSS Prasad, B Kanakarao, AEGV Lakshman Kumar, senior line inspector Tamalani Srinivasarao. కార్యక్రమంలో గ్రామ నాయకులు గంతకూరు అప్పారావు, బండారు చందు రమేష్, మాడిసి వెంకట్రావు, కోసూరి తాతారావు, అంగులూరు ఈశ్వరరావు, పాముల వసంతరావు, కొలిపాక అప్పారావు, సాయిన సన్యాసిరావు, విందుల వరహాలు, రవికుమార్, మహిళా మండలి పులకపూరి ఆశాలత, గోపిశెట్టి రామ, స్నేహాలత, భవానీ, బి చిన్ను, స్థానిక రెసిడెన్స్ అసోసియేషన్ విద్యుత్ వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రకంగా మన ఇంటి దగ్గర మినిమం 100 చదరపు గజాల స్థలం ఉండాలి, మినిమం 1 కిలోవాట్ లోడ్ తీసుకుని ఉండాలి. 1 కిలోవాట్ తీసుకుంటే 30,000 రూపాయలు సబ్సిడీ. అంటే ఇది మనకు నచ్చిన వెండర్ని మన ఆన్లైన్లో యాప్లు ఉన్నాయి, దీని మీద క్యూఆర్ కోడ్లు ఉన్నాయి. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పటికీ కూడా మీకు కావాల్సినటువంటి మొబైల్ యాప్ వస్తుంది. ఇప్పుడు ఒక 6-7 ఏళ్ళ కిందట సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సుమారు 5-6 ఏళ్ళ నుండి సబ్సిడీ అనేది లేదు, ఇప్పుడు మాత్రమే వచ్చింది. ఇది కూడా government, central government, state government కలిపి సుమారుగా
10 కిలోవాట్స్ కావాలి, 100 కిలోవాట్స్ కావాలి. అదే సబ్సిడీ నాకు ఉందా లేదా, సబ్సిడీ వస్తుందా లేదా? అలాగే ప్యానల్స్ కూడాను ఇప్పుడు కొత్త ప్యానల్స్ ఇచ్చారు. అవి ఏంటంటే ఏదైతే జరుగుతూ ఉంటుందో దానివల్ల కూడా ఆ ప్రొడక్షన్ అనేది అవుతుంది అని నాలెడ్జ్.
బాగుపడుతుంది. అందులో మనం అందరం కూడా భాగస్వామ్యం చేయొచ్చు. మనం కూడా ఇందులో ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన ఏం లేదు. మనం ఇంటి పరిసరాల్లో ఖాళీగా ఉన్న జాగా కానీ మన ఇంటి పైకప్పును కానీ మనం వాడుకున్నట్టయితే మనం కరెంటు విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు, మనం వాడుకోవచ్చు. మనకంటే ఎక్కువ ఉన్నట్టు కరెంటు మనం డిపార్ట్మెంట్కి ఇచ్చినట్లయితే డిపార్ట్మెంట్ మళ్ళీ డబ్బులు కూడా వెనక్కి పే చేస్తుంది. మనం పెట్టిన పెట్టుబడి సుమారు ఒక 6-7 సంవత్సరాల్లో మీకు తప్పనిసరిగా వెనక్కి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ సోలార్ ప్యానెల్స్ లైఫ్ అనేది మనకి సుమారు 20 సంవత్సరాలుగా మన వెండర్స్ ఇస్తున్నారు. కాబట్టి చాలా మంచి లాభదాయకంగా ఉంటుంది. ఖాళీగా ఉండే ఇంటి పైకప్పును వాడుకుని మనం ఒక రకంగా బిజినెస్ చేసినట్టుగా కూడా అవుతుంది. అలాగే పర్యావరణాన్ని కూడా మన వంతు మనం సాయం చేయడం మన బాధ్యత కూడా. ఒక దేశ పౌరుడిగా మన బాధ్యత, మన దేశానికి ఎంతో కొంత సాయం చేసాం అనే గర్వం కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. మరి ముఖ్యంగా ఈ స్కీమ్ గురించి ఇప్పుడు నా ముందు మాట్లాడిన మా డిపార్ట్మెంట్ చెప్తున్నారు. ఇది చాలా సింపుల్. ఇక్కడ మనం ఇది పాంప్లెట్ ఇచ్చాం. ఈ పాంప్లెట్లో ఇది స్కాన్ చేసినట్టయితే మీకు యాప్ ఓపెన్ అవుతుంది.
అందరికీ, అలానే ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మన అగనంపూడి సెక్షన్ పరిధిలో కసింకోట డివిజను పరిధిలో పిఎం సూర్యఘర్ అనే కార్యక్రమం మీద ఇక్కడున్న వినియోగదారులందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ కల్పిస్తున్న రాయితీలందరూ కూడా ప్రజలకి అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. 1 కిలోవాట్ మనకు సోలార్ పెట్టుకున్నట్టయితే 30,000 రూపాయలు గవర్నమెంట్ మనకి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. 2 కిలోవాట్లు పెట్టుకుంటే 60,000 ఇవ్వడం జరుగుతుంది. 3 కిలోవాట్లు సోలార్ పవర్ ప్లాంట్ మన ఇంటి దగ్గర పెట్టుకున్నట్టయితే 78,000 రూపాయల వరకు సబ్సిడీ అనేది వస్తుంది. అలాగే ప్రతి ఈ స్కీమ్లో మనం పవర్ పెట్టుకున్నట్టు సోలార్ స్కీమ్ పెట్టుకున్నట్టయితే అందుకైన ఖర్చు అంతటిని కూడా మన బ్యాంక్ ద్వారా లోన్ తీసుకోవడానికి కూడా గవర్నమెంట్ ఒక సహాయ సహకారాలు ఇచ్చి దీనికి తక్కువ వడ్డీతో కూడాను రుణం ఇచ్చే ఏర్పాటు కూడా గవర్నమెంట్ చేసింది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో, అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సబ్సిడీ కానీ ప్రొవిజన్స్ ఏవి ఉండవండి. ఆన్ గ్రిడ్ స్కీమ్కే ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఈ స్కీమ్ తాలూకు రాయితీలన్నీ కూడా.
నివాస ప్రాంతాలు ఎక్కువై ఉన్న ట్రాన్స్ఫర్స్ వాటికి సర్వీసులు పెరగడంతో లో వోల్టేజ్ ఏర్పడింది. ఇక్కడ పునరావాస కాలనీకి ప్రత్యేకంగా సమస్య పెట్టమని డిఈ రామకృష్ణ గారికి వినతిపత్రం అఖిల పక్షంలో ఇచ్చాం. ఆయన కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఆయనకి కృతజ్ఞత తెలియజేస్తాం.
ఈ డౌన్లోడ్ చేసుకుంటే అందులో కూడా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. దాంట్లో మీకు కావాల్సిన ఎంతైతే మీకు లోడ్ కావాలనుకుంటున్నారో అంత లోడ్కి మీరు అప్లికేషన్ రిజిస్టర్ చేసుకున్నట్టయితే, రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన వెండర్ని మీరే సెలెక్ట్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. సుమారు 40 మంది వెండర్స్ ఉన్నారు. ఈ 40 మంది వెండర్స్లో ఏ వెండర్నైనా మీరే సెలెక్ట్ చేసుకోవాలి. అయితే మినిమం 2 కిలో వాట్ ఇస్తే తప్ప వెండర్ గిట్టట్లేదని చెప్పేసి రావట్లేదు. అంటే 1 కిలో వాట్ పెట్టుకుంటే కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు. 2 కిలో
కష్టపడ్డారు. ఆయన కూడా రైట్ అని ఎవరు తెలియదు. ఎందుకంటే మీకు చూసాం, మీ కళ్ళారా ఆయనతో పాటు మేము కూడా లైవ్ చూసాం.
ఇందులో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసింది ఇక్కడేనండి. ఇప్పుడు ఈపీడీసీఎల్లో కలిసిన తర్వాత ఆల్మోస్ట్ ఈ సబ్ స్టేషన్ వచ్చేసి కూడా అప్పుడు సత్యనారాయణ గారే.